నెల్లూరు నగరం పదిహేనవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా రమాదేవికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నారాయణకి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. మా స‌పోర్ట్ మీకేన‌మ్మా, మీరు ధైర్యంగా వెళ్లండి, మా నారాయణ సార్నే గెలిపించుకుంటామని ప్రజలే రమాదేవికి కొండంత ధైర్యాన్ని ఇస్తున్నారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. ఏ ఇంటికెళ్లినా స్పందన అనూహ్యంగా ఉందన్నారు. ఒకప్పుడు మా డివిజన్లో కాలువలు, రోడ్లు లేక చాలా దయనీయంగా ఉండేదని స్థానికులు చెబుతున్నారన్నారు. కాని ఇప్పుడు ఎండ్ టు ఎండ్ రోడ్లు, డ్రైనేజీ కాలువలను వేశారని, అది నారాయణ పుణ్యమేనని అంటుండడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు.
నమస్కారం అండి. ఈరోజు పదిహేనవ డివిజన్లో రెండు వందల ముప్పై నాలుగు, రెండు వందల ముప్పై ఆరు బూత్లకు సంబంధించిన ఏరియాలో గడప గడపకు వెళ్ళి తెలుగుదేశానికి ఓటు వేయమని, నారాయణ గారి అభ్యర్థిత్వాన్ని సపోర్ట్ చేయమని చెప్పి, అదే అదేవిధంగా ఎంపీగా విపిఆర్ గారిని బలపరచమని చెప్పి ఇంటింటికి వెళ్ళి కోరటం జరిగింది. దీనిలో స్పందన చాలా అనూహ్యంగా ఉంది. మామూలుగా ఇది రంజాన్ మాసము, ఇక్కడ ఎక్కువ ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ మందిని కలిసాము ఈ ఏరియాలో. రంజాన్ మాసంలో ప్రతి ఒక్కళ్ళు ఉపవాసం ఉంటారు. కానీ వాళ్ళు మా మీద ఆప్యాయత చూపించటానికి ఒక ముస్లిం సోదరిమణి వాళ్ళ ఇంట్లో ఉండే బాదుషా తీసుకొని వచ్చేసింది. ఏమంటే, అమ్మ మేము మేము తినకూడదు, కానీ ఖచ్చితంగా మీరు సార్ నారాయణ సార్ యొక్క భార్య మా ఇంటికి వచ్చారు, కానీ మేము నోరు తీపి చేసి పంపించాలి అని చెప్పేసి నోట్లో తీపి పెట్టి పంపించారు. అంటే వాళ్ళ యొక్క కృతజ్ఞత. ఎందుకంటే ఇంటి ముందు రోడ్లు end to end cement road అయిపోయింది, కాలువలు కూడా చాలా వరకు అయిపోయింది. ఒకప్పుడు ఇక్కడ పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. సార్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇవన్నీ మాకు చేసి పెట్టారు. దీనికి అధ్యక్షులైన చౌదరి గారు కానివ్వండి, లేకపోతే క్లస్టర్ ఇన్ఛార్జ్ అయిన మాజీ కార్పొరేటరు జానకి గారు కానివ్వండి, వీళ్ళందరి యొక్క అక్కడ వాళ్ళకి చేసిన సపోర్టు, ప్రజలకి అందుబాటులో ఉండటాన్ని వాళ్ళు ప్రత్యేకంగా గుర్తించి మాట్లాడి మాకు సార్ యొక్క సపోర్ట్తో మాకు కావాల్సినవన్నీ ఇవన్నీ చేశారు. ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, వాటి కోసము వాటి కోసం తప్పకుండా మేము సార్నే గెలిపించుకుంటాము. ఇది తప్పకుండా జరిగే విషయము, మేమందరము డిసైడ్ అయిపోయి ఉన్నాము, తప్పకుండా మీకే సపోర్ట్ చేస్తాము, వెళ్ళి రండమ్మా అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో మమ్మల్ని ఆశీర్వదించి పంపించడం జరుగుతోంది. ఒక పెద్ద వయస్కురాలు వెళ్తూ ఉన్నారనమాట. మేము మధ్యలో ఒక పాంప్లెట్ ఇచ్చి, అమ్మ ఇదిగో సార్ ఇది చేశారు అది చేశారని చెప్తూ ఉంటే ఆమె సగంలో ఆపేసింది. తల్లి నేను దీనికే వేస్తాను, ఇందులో వేరేదేమీ లేదు, నువ్వు వెళ్ళిరా అమ్మా అంటే నువ్వు మాకు తెలుసు, నువ్వు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి నువ్వు ఇంకెళ్ళిరా అమ్మా, నేను తప్పకుండా మీకే వేస్తాము అని. సో ఈ రకమైన స్పందనతో మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్ళటం జరుగుతోంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, మహిళా టీంకి, ఎన్ టీంకి, ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.